చూడురి, రైతు బంధు ఏమైంది సీతక్క అని అడిగితేనట మూడు ఎకరాలకు పడలేదని రైతు ఆగ్రహం, బ్యాంకు లోపం కావచ్చని చెప్పి ఇక వెనుదిరిగినటువంటి మంత్రి. సీతక్క మరి మాకు రైతు బంధు ఎందుకు పడలేదక్క, మరి రైతు బంధు ఎప్పుడు పడుతుంది అని అడిగినందుకట బ్యాంకులో ఏదైనా లోపం జరిగిందేమో అది బ్యాంకు సంబంధించిన విషయమే అని చెప్పి అక్కడ నుండి మెల్లగా జారుకున్నారట. అయ్యో సీతక్క మంచిది, ప్రజల కోసం మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుందని మేము అనుకుంటే సీతక్క గిట్లా పారిపోయినటువంటి కథ. ఇకపోతే పంట పెట్టుబడి సాయం తమకు అందలేదని మంత్రి సీతక్కను రైతులు నిలదీశారు. ఇక ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం కేశవాపూర్లో శుక్రవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్కు ఓటు వేయాలని అభ్యర్థిస్తుండగా ఉపాధి హామీ కూలీల దగ్గరికి పోయిందట సీతక్క. పోయి జర మాకు ఓటేయరని అడిగిందట. అడిగితే వాళ్ళు ఏం అడిగిర్రు ఇక సమాధానం, వాళ్ళు ఇక సీతక్కను దగ్గరికి వచ్చింది. ఇక ఇప్పుడు ఓట్ల సమయం కాబట్టి మళ్ళీ ప్రజల దగ్గరికి చేరుకున్నది సీతక్క. ఓట్లు అయిపోగానే మళ్ళీ మళ్ళీ ఎడిపోతుందో తెలియదు. సీతక్క మంచిదే అనుకున్నాం, ఇన్ని రోజులు ప్రజల కోసం పోరాడుతుంది అనుకుంటే సీతక్క కూడా అడ్డదారులు దొక్కుతుంది రేవంత్ రెడ్డి జయంగా. రాజకీయ అడ్డదారులు వెళ్ళి కాంగ్రెస్కు ఓటు వేయాలని అభ్యర్థిస్తుండగా గ్రామానికి చెందిన రైతు ఇక జంబుల నర్సయ్య రైతు బంధు విషయమై మండిపడ్డారు. తనకు మూడు ఎకరాల భూమి ఉన్నదని పెట్టుబడి సాయం ఎందుకు అందించడం లేదని మంత్రిని నిలదీశారు. గ్రామ ముఖ్య నాయకులను ఉద్దేశించి ఇక నర్సయ్య మాట్లాడుతూ రైతు బంధు పైసలు ఎందుకు పడలేదో అడగాలని కోరుతూ మంత్రి ప్రసంగానికి అడ్డుపడ్డారు. దీంతో అక్కడ ఉన్నటువంటి మహిళలు సైతం ఆరు గ్యారంటీల పైన నిలదీశారు. చేసేదేమీ లేక మంత్రి సీతక్క ప్రసంగాన్ని ఆపి రైతు బంధు పైసలు బ్యాంకులో సమస్య వల్ల పడకపోవచ్చని కూడా బ్యాంకుకు వెళ్ళి చూసుకోవాలని కూడా సముదాయం సముదాయించి ఇక మెల్ల అక్కడ నుండి జారుకున్నారట. ఇలా బ్యాంకు పోయి జర బ్యాంకులో చెక్ చేసుకొని పైసలు పడకపోతే అది బ్యాంకు లోపమే అని చెప్పేసిందట. మొత్తం మీద అక్కడ నుండి జారుకుంది సీతక్క పక్క.